Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని 84వ భాగం. అప్పటికే స్పందన తన రూమ్కి వెళ్ళిపోయి ఉండటంతో పాటు కిందే ఉన్న నిరుపమ గారు నిషాన్ మళ్ళీ మామూలుగా వస్తూ ఉంటే, ఒరే నీకేం చెప్పారా, త్వరగా ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పాను కదా, అదే డ్రెస్లో ఇల్లంతా తిరుగుతున్నావు, ఆ సూట్ వేసుకొని తిరుగుతారా ఇంట్లో అని సీరియస్ అవ్వటంతో తల కొట్టుకున్న నిషాన్ పోతున్నాలే అని విసుగ్గా చెప్పి వెళ్ళిపోతే ఇంకొకసారి తల్లి వేసుకుంటుందని అర్థమై సైలెంట్గా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ స్పందనకి కాల్ చేశాడు. కానీ సెకండ్లోనే అది కట్ అవ్వటంతో రాక్షసి నా నెంబర్ బ్లాక్ చేసింది, ఇంత స్పీడ్గా ఉందేంటి ఇది అని అసలు నేను చెప్పేది వినిపించుకోదా అనుకుంటూ తల పట్టుకున్నాడు. నిషాన్ వెళ్ళిపోయాక మొహం చిన్నబుచ్చుకున్న సీతతో, పాపం కదా రామ్ గారు, అన్నయ్య ఎందుకు ఇలా ఆడుకుంటున్నారు? స్పందనకి నిజం చెప్పలేదని తెలిసి కూడా అన్నయ్యతో చెప్పకుండా బాధ పెడుతున్నారు అని అంటే, పర్వాలేదులే, ఈ మాత్రం బాధపడాలి, ముందుగానే సిచ్యువేషన్ హ్యాండిల్ చేసేంత నమ్మకం వాడికి రావాలి. అప్పుడు ఇప్పుడు నేను నిజం చెప్పానంటే స్పందన బాధపడుతుంది. అలా వాడు చెప్తే అక్కడే కొంతలో కొంత నా చెల్లి తగ్గుతుంది. ఆ తర్వాత మిగిలింది వాడే చూసుకుంటాడు. ఒకవేళ తట్టుకోలేదా మధ్యలో మనం ఉన్నాము. అలా కాకుండా మన ద్వారా నిజం తెలిస్తే అది వేరేగా పోర్ట్రేట్ అవుతుంది. అవసరమా చెప్పు? నా చెల్లి బావ ఎప్పుడు సంతోషంగా ఉండాలి అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ పోవాలి. అందుకే నేను ఇలా భయపెట్టాను అంతే అని భుజాలు ఎగరేసి అన్నాడు. యాక్చువల్గా రామ్ స్పందనని రూమ్లోకి తీసుకువెళ్ళి, నిశాంత్ స్పందనని ప్రేమిస్తున్నాను కానీ కావాలని పెళ్లి చేసుకోవటం లేదని, వేరే బిజినెస్ చూసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోవాలని, మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నానని, ఆ అమ్మాయి కూడా ఆల్రెడీ చూసి పెట్టుకున్నారని చెప్పాడు. అది కూడా అరగంట సేపు కావాలని కల్పించి ఏదో అదో ఇదో చెప్తూ ఉంటే సీత ఓదారుస్తూ ఉంది. చివరిగా రామ్, నువ్వు కొంచెం కోపంగా బిహేవ్ చేశావనుకో, నువ్వు తగ్గి వాడి దగ్గరికి వెళ్తే తప్పకుండా వాడు ఇంకా రెచ్చిపోతాడు. అలా కాకుండా నీకు నీ బావ కావాలి అంటే రెచ్చిపో, నీ వెనుక నేనున్నాను, నీ కోసం కోపం వస్తే ఆ కోపం మొత్తాన్ని చూపించు అని రెచ్చగొట్టాడు రామ్. అందుకే స్పందన అలా మాట్లాడి మోసం చేస్తున్నావంటూ చెప్పి మరీ వెళ్ళిపోయింది. అదంతా తెలియని నిషాన్ కావాలని రామ్ తనని స్పందన దగ్గర ఇరికించాడని అనుకుంటూ త్వర త్వరగా రెండు చెంబులు నీళ్లు పోసుకున్నట్టు పోసుకుని నైట్ ట్రాక్ వేసుకుని స్పందన కోసం తన రూమ్లోకి వెళ్ళేసరికి డోర్ లాక్ చేసింది. నిషాన్ రూమ్ డోర్ కొడుతూ స్పందన ఓపెన్ the door అని అంటున్నా స్పందన నుంచి రియాక్షన్ లేదు.
నిషాన్ కొంచెం టెన్షన్గా, ప్లీజ్ నేను చెప్పేది ఒక్కసారి విను స్పందన, విన్నాక ఆ తర్వాత నువ్వేం చేసినా ఒప్పుకుంటాను. నా పాయింట్ ఆఫ్ వ్యూ కూడా నువ్వు వింటేనే కదా నేను ఎలా ఈ ట్రాప్లో ఇరుక్కున్నానో తెలిసేది అని మాట్లాడుతుంటే స్పందన టక్కున డోర్ తీసి లోపలికి రమ్మన్నట్టు కొట్టేసేలా చూసింది. హమ్మయ్యా అనుకుని నిషాన్ లోపలికి రావటమే డోర్ లాక్ చేసి స్పందన భుజాలు పట్టుకొని దగ్గరికి తీసుకోబోతుంటే స్పందన నిషాన్ గుండెల మీద చేయి వేసి వెనక్కి తోసి, నేనంటే నీకు ఇష్టం లేదు కదా, నేనే పిచ్చిదాన్ని, అందుకే నీ వెనుక కుక్క పిల్లలా పడుతున్నాను అని ముక్కు చీదుతూ ఏడుస్తూ ఉంటే, ఎక్కడ పడుతున్నావే కుక్క పిల్లలా, ఓవర్ చెయ్యకు, అసలే తిక్కలో ఉన్నాను, ఇరిటేషన్ తెప్పించకుండా నేను చెప్పేది విను. నేను నిన్ను మోసం చేయలేదు స్పందన, ఆ రోజు ఏం జరిగిందంటే అంటూ చెప్పబోతుంటే, వద్దు నువ్వేం చెప్పకు, నువ్వు చెప్తే వినే పొజిషన్లో నేను లేను, అసలు అలా ఎలా డెసిషన్ తీసుకున్నావు నువ్వు, నన్ను ప్రేమించి అలా ఎలా వేరే అమ్మాయి గురించి ఆలోచిస్తావు అని ఆవేశంగా అడుగుతుంటే నిషాన్ వేరే రకంగా అర్థం చేసుకుంటూ, ప్లీజ్ స్పందన, ముందు నేను చెప్పేది వినవే బాబు, విన్నాక నువ్వు ఇలా గొడవ పడినా నేను పెద్ద రియాక్ట్ కాను, నిజం తెలుసుకోకుండా నువ్వు గొడవ పడితే నేను ఎంత బాధపడతాను చెప్పు అంటూ బటర్ పూయటానికి ట్రై చేశాడు. కానీ అక్కడ ఉంది స్పందన కదా, అందుకే నిషాన్ చెంప మీద చెల్లున ఒక్కటి పీకి మాట్లాడుకో అని అరిచి, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా, అది కూడా నన్ను ప్రేమిస్తూ, సిగ్గులేదు నీకు? అంటే ఏంటి నీ ఉద్దేశం? ఇద్దరు ఆడపిల్లల జీవితాలతో ఆడుకొని నువ్వు మాత్రం హ్యాపీగా ఉందామనుకుంటున్నావు కదా, అలా ఎప్పటికీ జరగనివ్వను అని అరిచింది. నిషాన్ అయోమయంగా, ఒసే తిక్కదానా, నేను చెప్పేది వినవే అంటూ అరిచి స్పందన నోరు తన అరచేతితో మూసి తను చెప్పాలనుకున్నది మొత్తం చెప్పి, ఇదే నేను చెప్పాలనుకున్నది, నువ్వేమో వేరే ఆడపిల్లని పెళ్ళి అంటూ ఏదేదో మాట్లాడుతావు, నిన్ను కాకుండా నేను ఎవరిని చేసుకుంటానే పెళ్ళి, కాకపోతే ఈ నిజాలు బయటపడకుండా ఉండుంటే నిజంగానే నీకు దూరం అయ్యి అమ్మా నాన్నల బలవంతం మీద వేరే అమ్మాయిని పెళ్లి చేసుకునేవాడిని ఏమో, కానీ నా మనసులో చోటు అయితే ఇచ్చేవాడిని కాదు. అర్థం చేసుకో స్పందన, నువ్వంటే నాకు పిచ్చే, ఆ ఒక్క ఇన్సిడెంట్ వల్లే కావాలని నిన్ను దూరం పెట్టాను. దూరంగా ఉంటేనే మన ఇద్దరికి మంచిదని, నాలాంటి వాడు నీకు తగడని ఆలోచించానే కానీ నిజం తెలుసుకున్నాక నేను నిన్ను వదిలేయటానికి సిద్ధంగా లేను. నువ్వు నాకు కావాలి స్పందన, ఎట్ ఎనీ కాస్ట్ నువ్వు నాకే సొంతం అవుతావు.
అందుకే ఈరోజు పెద్దవాళ్లతో మన పెళ్లి గురించి మాట్లాడేయాలని డిసైడ్ అయ్యాను. మన పెళ్లి గురించి. So get ready for that our wedding. నీ చదువు అయిపోయాక పర్వాలేదు, నువ్వు నీ భార్య అయితే చాలు అని సీరియస్గా చెప్పి పళ్ళు కొరుకుతూ కిందకి వెళ్తూ ఉంటే స్పందన వెనక నుంచి బావా అని అరుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళింది. స్పందన అరుపు పట్టించుకోకుండా కిందకు వెళ్ళిన నిషాన్ అటెన్షన్ ఎవ్రీబడి అని అరిచి అప్పుడే పెద్దవాళ్ళు వచ్చి వాటర్ తాగుతూ ఉంటే వాళ్ళని కూడా తన వైపు తిప్పుకొని నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని అంటూ ఉండగానే స్పందన వచ్చి బావ ఏదేదో మాట్లాడుతాడు కానీ మీరు పట్టించుకోకండి, ఈ మధ్య బావకి కొంచెం పిచ్చి ఎక్కువ అయ్యింది అంటూ నిషాన్ చేతిని పట్టుకుని లాక్కెళ్ళాలనుకుంది. కానీ సింహం బలం ముందు చిట్టెలుక ఎంత అన్నట్టు నిషాన్ చేతిని పట్టుకుని ఎంత లాగినా రాకపోవటంతో చిరాకుగా, ఎంత బరువు ఉన్నావు బావా, నీ బరువు తగ్గాలంటే కష్టంగా ఉంది, కొంచెం నువ్వైనా చెప్పరా అని అడిగింది రొప్పుతూ. నిషాన్ ఒక్కసారిగా స్పందన చేయి పట్టుకొని లాగగానే స్పందన వెళ్ళి నిషాన్కి అతుక్కుపోయి బిక్కమొహం వేస్తే నిషాన్ స్పందన చుట్టూ చేతులు వేసి, చూడండి నేను స్పందన పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, అది కూడా తన చదువు అయిపోయిన వెంటనే. మీరు ఎప్పటి నుంచో మా పెళ్లి చేయాలనుకుంటున్నారు కదా, ఇప్పటి నుంచే ముహూర్తాలు చూడండి, ఎంగేజ్మెంట్ చేయటం లాంటివి మొదలు పెట్టండి. అసలు చెయ్యొద్దు, నాకు ఇప్పటికిప్పుడు స్పందన నా భార్యగా చేసుకోవాలని ఉంది, కానీ అందరికీ కూడా కొన్ని కోరికలు ఉంటాయి కాబట్టి సైలెంట్గా ఉన్నాను. సో అమ్మమ్మ నేను చెప్పింది నీకు అర్థమైందా అని అడిగితే భువనేశ్వరి గారు చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉంది నిషాన్, మేమే మిమ్మల్ని ఈ విషయం గురించి అడగాలి అనుకున్నాం, కానీ ఇదంతా స్పందన చదువుకోలేదు కదా, అయిపోయాక మాట్లాడుకుందాంలే అని ఆగాను. కానీ నువ్వే వచ్చి అడుగుతున్నావంటే మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉందని ఎంత గాఢంగా నిద్రపోయానో అర్థమవుతుంది అని స్పందన వైపు చూస్తూ, నీకు నీ సంతోషం కంటే నా సంతోషమే కదా స్పందన, నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం కదా, ఈ మధ్య బావ బావ అంటూ నిషాన్ వెనకే తిరుగుతున్నావు, పైగా బావ కోసమే ట్రెడిషనల్గా రెడీ అవుతున్నావు, నీ ఎఫెక్ట్స్ అన్ని సక్సెస్ అయ్యి బోకే చేశాడు అని అల్లరిగా అన్నాడు. స్పందన బిక్కమొహం వేసుకొని మనసులో ఇప్పుడు ఏం చెప్పాలి, పెళ్ళి ఇష్టం లేదని చెప్తే వేరే సంబంధం చూస్తారు, మరోవైపు బావకి మరో ఆడపిల్లని చూసే చేస్తారు, ఆశగా అని బావ చేసిన దాన్ని ఈజీగా తీయేసుకోలేను. 2 సంవత్సరాలు నన్ను ఏడిపించాడు, అంత ఈజీగా వదులుతానా? అంతకంత బదులు తీర్చుకోవాలి కదా, మరి ఎలా అని ఆలోచిస్తూ వెంటనే ఏదో ఐడియా వచ్చినట్టు, అవును నాని నాకు బావని పెళ్లి చేసుకోవటం ఇష్టమే అనగానే అందరి మొహాల్లో సంతోషంతో వెలిగిపోతూ ఉంది అని అంటూ ఉంటే నిరుపమ గారు ఎక్సైటింగ్గా పైకి లేచి, ఇలా నా కొడుకుకి చెప్పానో లేదా అలా తన ప్రేమ విషయం బయట పెట్టాడు. చూసావా స్పందన, నువ్వంటే వాడికి ఎంత ఇష్టమో అని అంటూనే స్పందన నిరుపమ గారి చెప్పటం వల్ల చూసేది. అప్పుడే రామ్ వాళ్ళ కిందకి దిగుతూ జరిగేది చూస్తూ ఉన్నారు. సీత మాత్రం టెన్షన్గా రామ్ చేతిని గట్టిగా పట్టుకొని ఉంది. నిషాన్ అనుమానంగా స్పందన వైపు తిరిగి చూస్తూ మనసులో ఇదేంటి కానీ అని అంటుంది. మళ్ళీ ఏం ఫిట్టింగ్ పెడుతుందో ఏమో, లేదు దీన్ని మాట్లాడాలని ఇవ్వకూడదు అంటూ డైరెక్ట్గా తను వేసుకున్న డ్రెస్ లోపలి స్మూత్నెస్ పెట్టి బ్రష్ తీసుకొని ఇవ్వకుండా స్మూత్గా. ఇంతలో భువనేశ్వరి గారు, చెప్పు స్పందన, ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడిగారు. అప్పుడే రామ్, దేని గురించి నాని నువ్వు అడిగేది అని అడిగాడు చాలా అమాయకంగా మొహం పెట్టి. ఏమీ లేదు కన్నయ్య, 2 నిమిషాలు ఆగు అని చెప్పి స్పందన వైపు తిరిగారు భువనేశ్వరి గారు. కానీ అక్కడ స్పందన మాత్రం నిషాన్ మొదటిసారి తనంతట తానుగా చొరవ తీసుకుని నడుం పట్టుకొని దగ్గరికి తీసుకోవటం వలన షాక్తో బిగుసుకుపోతే అక్కడ అతని ఒత్తిడికి తట్టుకోలేక ఆ చేతిని తీయాలనుకున్న అందరి ముందే అంబారిసింగ్గా ఉంటుందని కళ్ళతోనే నిషాన్ వైపు చూస్తూ చేయి తీసేయ్ అని అడిగింది దీనంగా. నిషాన్ అడ్డంగా తల ఊపుతూ తన చెవి దగ్గర, మనం పర్సనల్గా మాట్లాడుకుందాం, ఇప్పుడైతే పెళ్ళి ఇష్టమే అని చెప్పు, చదువు అయిపోగానే పెళ్లి చేసుకుంటానని చెప్పు, లేదంటే పెళ్లికి ముందే ఫస్ట్ నైట్ అయిపోతుంది, ఆ తర్వాత నిదానంగా ఎప్పుడైనా పెళ్లి చేసుకుందాం, నాకేమీ నష్టం లేదు అని హస్కీ వాయిస్లో అనగానే స్పందన బిక్కమొహం వేసింది. మిగిలిన వాళ్ళందరూ వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక, రే నిషాన్ ఏమంటున్నావురా స్పందనతో అని అడిగితే, ఏమీ లేదు అమ్మమ్మ, చదువు అయిపోయేంత వరకు ఎందుకు ఆగుతున్నావు బావా, ముందే పెళ్లి చేసుకోవచ్చు కదా అని స్పందన ఇంతకు ముందు నన్ను అడిగింది.
కానీ తన చదువు డిస్టర్బ్ అవ్వకూడదు అన్న ఒకే ఒక కారణంతో చదువు అయిపోయేదాకా ఆగుదామని అనుకున్నాను. అదే విషయం చెప్తుంటే వినటం లేదు అని స్పందనని ఇరికించి అమాయకంగా మొహం పెట్టాడు. అదంతా చూస్తున్న రామ్ మళ్ళీ ఏమైంది నాని అని అడిగాడు. హా కన్నయ్య, ఇది విన్నావా? నిషాన్ మన స్పందనని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకున్నాడు అని సంతోషంగా చెప్తుంటే అవునా అంటూ నిషాన్ని పైనుంచి కింద వరకు ఒకసారి చూసిన రామ్ నిషాన్ చేయి స్పందన నడుం మీద ఉండటం చూసి కంట్రోల్ చేస్తున్నాడని అర్థమయ్యి మరి స్పందన ఒప్పుకుందా అని అడిగాడు నిషాన్ వైపే చూస్తూ. నిషాన్ కళ్ళతోనే రిక్వెస్ట్ చేస్తున్నాడు, ప్లీజ్ బావా ఇప్పుడు నువ్వు ఏది చేయకు, అనవసరంగా మా పెళ్ళి ఆగిపోతుంది అన్నట్టు. మరోవైపు సీతపాప అన్నయ్య అని జాలి వర్షం కురిపిస్తూ ఉంది. చూస్తున్నావు కదా కన్నయ్య, స్పందన ఒప్పుకుంది, కానీ ఏదో చెప్పాలనుకుంటుంది, అది సరిగా చెప్పటం లేదు. నువ్వు వచ్చావు కదా, నువ్వు అడుగు కన్నయ్య అని అంటే అలాగే నాని అంటూ స్పందన వైపు తిరిగిన రామ్, ఏంట్రా స్పందు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు అని స్పందన దగ్గరికి వస్తుంటే నిషాన్ స్పందనని గట్టిగా పట్టుకుని దగ్గరికి ఎందుకు వస్తున్నావు బావా, అక్కడే ఉండి మాట్లాడు, నష్టమేం లేదు, చెప్పా కదా స్పందన చదువు కంటే ముందు పెళ్లి చేసుకోవాలనుకుంటుందని, అంతే, అందుకే మాట్లాడాలనుకుంటే నేను కన్విన్స్ చేశాలే, దాని చదువు పాడవటం నాకు కూడా ఇష్టం లేదు అని ఇన్నోసెంట్గా చెప్తూ ఉంటే రామ్ ఒకసారి వాళ్ళ వైపు చూసి కార్నర్ స్మైల్ ఇచ్చాడు. ఆ స్మైల్ చూసి నిషాన్ రామ్ మళ్ళీ ఏదో చేయబోతున్నాడు అని అర్థం చేసుకుని స్పందన దగ్గరికి వచ్చి ఏదో చెప్పబోయేలోపు స్పందనని సెకండ్స్లో నిషాన్ చేతుల్లో నుంచి తన వైపు తీసుకుని స్పందన చెవిలో జస్ట్ 1 మినిట్ మాత్రమే ఏదో చెప్పాడు. ఆ తర్వాత నిషాన్ వైపు తిరిగితే నిషాన్ మొహం వేలాడదీసి ఇంకేముంది, ఇది ఏదో ఒకటి చేస్తుంది, అర్థమైపోతుంది కదా, ఇక నాకు పెళ్లి యోగం లేదనుకుంటాలే, ఏం చేస్తాం, అంతా నాకు దరిద్రం వైఫైలా చుట్టూ తిరుగుతుంది అని తిట్టుకుంటూ ఉంటే ఇంతలో స్పందన, అవును నాని, నాకు భావన చేసుకోవటం ఇష్టమే, అది చదువుకి ముందే అయితే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను, కానీ బావ చెప్పింది కూడా కరెక్ట్గానే ఉంది, నా చదువు అయిపోకముందే పెళ్లి చేసుకుంటే నేను డిస్టర్బ్ అవుతాను కదా.
సో నా చదువు అయిపోయాక పెళ్లి చేసుకుంటాను. కానీ నాని, నాకు మాస్టర్స్ చేయాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మీకు కూడా తెలుసు కదా, నేను మాస్టర్స్ చేసి మన కంపెనీలో జాబ్ చేయాలని, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని, దానికి చాలా టైం పడుతుంది. పైగా నేను అబ్రాడ్ వెళ్ళాలి అనుకుంటున్నాను మాస్టర్స్ కోసం. మరి ఇప్పుడు పెళ్ళంటే అని అడుగుతూ ఉండగానే నిషాన్ మనసులో పెట్టేశాడు పెంట అని అనుకున్నాడు నీరసంగా. రామ్ నిషాన్ వైపు ఒక చూపు చూసి, అది కాదు స్పందన, పాపం బావ నీ కోసం అన్ని సంవత్సరాలు ఎలా వెయిట్ చేస్తాడు చెప్పు. అది కాదు కానీ ఇంజనీరింగ్ తర్వాత పెళ్లి చేసుకో. ఆ తర్వాత నువ్వు ఒక నెల రోజులు ఎలానో ఇక్కడ టైం స్పెండ్ చేయాలి కాబట్టి ఆ నెల రోజులు బావ భారీగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఆ తర్వాత మాస్టర్స్ కోసం వెళ్ళు. అప్పుడప్పుడు బావనే నీ దగ్గరికి వస్తాడు. నీ చదువు డిస్టర్బ్ అవ్వదు, నీ కోరిక తీరుతుంది అని ఇన్నోసెంట్గా మొహం పెట్టి అన్నాడు. నిషాన్ పళ్ళు కొరుకుతూ చేయాల్సిందంతా చేసి ఎంత బాగా కవర్ చేస్తున్నాడు, మొత్తం నాశనం చేశాడు. నువ్వు నాకు దొరక్కపోవు, అప్పుడు నీ సంగతి చెప్తాను అని అనుకున్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.